లక్ష్మీనాథుడిగా మళ్ళా అదే విధంగా నేను వెలిసిన రోజు ఆగస్టు పంతొమ్మిదో తారీఖు ఏకాదశి రోజున వెలిసినట్టు దేవుడని కాబట్టి రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా కొద్దిగా ఆదాయం పెరగనిది. ఇప్పుడే కళ్యాణం అడగనుగా నా రోజు ఉగ్ర నరసింహుడిగా వేదగిరి నివాసుడిగా ఒకటో సంవత్సరం చేసిర్రు. అదే విధంగా మళ్ళీ మూడో సంవత్సరం నాకు కళ్యాణం చెయ్యిరి రాజ్యలక్ష్మి లోనుడను. అదే విధంగా మరవకుండా ఐదు తర్వాతకి తొమ్మిది పదకొండు పదకొండు ఆపరికి అంతే ఇక రాజ్యలక్ష్మి లోనుడను. తర్వాతకి ఉంటాయి కొన్ని, అవి నేను చెబుతాను. రాజ్యలక్ష్మి లోనుడను ఉగ్రహ నృసింహుడను. మీరు బాధపడనక్కర్లేదు, నేను చూసుకుంటాను. బ్రహ్మణాచార్య బాధపడబోకు, గోశాల నేను చూసుకుంటా. రాజ్యలక్ష్మి లోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఉగ్ర నరసింహుడను. నన్ను నమ్ముకొన్నోళ్ళ నేను ఒమ్ము గానీయను గంతే. ఉగ్ర నరసింహుడను ఒకటి మరుస్తుర్రు, వైష్ణవ దేవాలయం ఇది, గోవుని తిప్పట్ల నాకు గోవు కావాలి. ఉగ్ర నరసింహుడను నిత్యం వైష్ణవ దేవాలయం కాబట్టి నిత్య పొద్దులుండాలి. రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచు లక్ష్మి సమేతుడిగా ఉగ్ర నరసింహుడిగా నిత్యం గుట్ట మీద గోవు తిరగాల్సిందే, గోవు ముద్రలుండాల్సిందే. వచ్చిన భక్తులలో ప్రతి ఒక్కరు గోవును దర్శించుకోవాలి. రాజ్యలక్ష్మి లోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్ర నరసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా అదే గోవుని రోజు ఉదయాన్నే తీసుకొచ్చి నా గర్భగుడి ముందుంచి పూజ చేసి తీరిగంతే. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను ఉగ్ర నరసింహుడను వేదగిరి నివాసుడను ఉగ్ర నరసింహుడిగా వేదగిరి నివాసుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా ఉగ్ర నరసింహుడిగా రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి తొలతూగుతున్న నేను రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను. ఆ బొడిపిన బొక్కలు మొదగాలే తొవరి చెబుతున్నా రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను. ఏమి కాదు నేను చూసుకుంటాను. అవి ఎవ్వి అయినా ఇక మిగతా అన్ని మీరందరూ నా బిడ్డలే, అన్ని నేను చూసుకుంటాను, బాధపడనక్కర్లేదు. ఉగ్రానృసింహుడను ప్రహ్లాద వరదుడను ఉగ్రానృసింహుడను అక్కడ దీలా రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీ సమేతుడను ఉగ్ర నరసింహుడను. లోపలికి బొక్కుంటది ఉగ్ర నరసింహుడనయ్యి వేదగిరి నివాసుడనయ్యి లోపల కన్నముంది నాగేంద్రుడు పడగలల్లా నేను కొలువు తీరి ఉన్న నేను ఉగ్రానృసింహుడిగా ఆ పద్మనాభుడిగా కొలువు తీరిన ఉగ్ర నరసింహుడనయ్యి వేదగిరి నివాసుడనయ్యి లోక రక్షకుడనయ్యి జగమేలు నాథుడనయ్యి ఉగ్ర నరసింహుడిగా యాదాద్రి నివాసుడిగా బాలానృసింహుడిగా భక్త ప్రహ్లాదుడి కొరకు భూలోకం చేరినాను. ఈ పన్నెండు శేషుల కింద బాలుడి హక్కులల్లా వెలిసినట్టి దేవుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీ సమేతుడిగా ఉగ్ర నరసింహుడిగా వేదగిరి నివాసుడిగా.